శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై మూడు శ్రీ నమః శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమః నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు దత్తుడు సావిత్రి ఆ రోజు అక్కడే నిద్ర చేసి మరుసటి రోజు తెల్లవారుజామునే స్నానం చేసుకొని శ్రీగురిని దర్శించారు అప్పుడు సావిత్రిని నమస్కరించి ఆయనతో ఇలా అన్నది స్వామి నిన్న నేను సోకిస్తున్నప్పుడు ఒక యోగీశ్వరుడు వచ్చి నాకు ధర్మము ఉపదేశించి రుద్రాక్షులు విభూతి ప్రసాదించారు ఆయన ఎవరు ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకింతటి మహాద్భాగ్యం కలిగింది మరలా వారి దర్శనం మాకెక్కడ లభిస్తుంది అన్నది శ్రీగురుడు చిరునవ్వులు చిందిస్తూ అమ్మాయి నీ పతిభక్తిని చూడదలిచి మేమే మారు రూపంలో నీ వద్దకొచ్చాము మీకు రుద్రాక్ష మహిమను తెలియచేయడానికే అవి ప్రసాదించాము వాటి మహాత్యం వల్లనే నీకిట్టి అభయం లభించింది మీరు మాకు ఆప్తులు గనుక వాటి మహిళ వారి రుద్రాక్షలు ధరిస్తే పాపాలుండవు ఎంతో పుణ్యం లభిస్తుందని శృతి స్మృతి పురాణాలు చెప్తున్నాయి వెయి రుద్రాక్షలు ధరించినవాడు సాక్షాత్తు రుద్రుడే అన్ని దొరకనప్పుడు బాహులకు పదహారేసి వేసి ఒకటి చేతులకు ఇరవై నాలుగేసి మెడలో ముప్పై రెండు శిరసును నలభై రెండు చెవులకు పన్నెండేసి కన్నులకు ఒక్కొక్కటి వక్షస్థలంలో నూటెనిమిది ధరించిన వాడు సాక్షాత్తు కుమారస్వామితో సమానుడు వాటికి పగడాలు స్ఫటికాలు చేర్చి బంగారంతో చుట్టి ధరించిన వారికి రుద్రలోకం ప్రార్థిస్తుంది రుద్రాక్షమాలతో జపం చేసి అనంత ఫలితం వస్తుంది భస్మము రుద్రాక్ష ధరించని వాణి జన్మయే వ్యర్థం అది ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలం ఉంటుంది ఏకాదశి రుద్రమహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగాన్ని ఫలితం ఉంటుంది రుద్రాక్షలలో ఏకముఖి జన్మరాహిత్యమే ప్రసాదించగలదు ఎటువంటి రుద్రాక్షలు ధరించినా నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజుకు తారకుడనే కొడుకు మంత్రి సుధర్ముడికి సద్గుణుడనే కొడుకు ఉండేవారు వారంతో ప్రేమతో మసులుకుంటూ ఎట్టి ఆభరణాలు లెక్క చేయక రుద్రాక్షులు ధరించి శివారాధన చేసి కానీ భోజనం చేసేవారు కాదు ఒకనాడు పరాశహర రాగా భద్రసేనుడు ఆయనను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణమేమో చెప్పమని ప్రార్థించాడు ఆ ముని రాజా వెనుక నంది గ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయిన మహానంద అనే వేసి ఉండేది ఆమె గుణవంతురాలు స్వేచ్ఛాచారిణిగా జీవించక పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకొని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తుండేది ఆమె నృత్యము అలంకరించుకొని తన ఇంటనున్న మండపంలో నృత్యం చేసేది ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయిన ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు అతని వంటి మీద విభూతి చేతులకు రత్నకంకణాలు అతని చేతిలో సూర్యునిలా వెలిగిపోతున్న రత్నలింగము ఉన్నాయి దానిని చూచి ఆ వేస్య ఆశపడి తన సఖిచేత కబురు పంపింది అతడు ఆ మండపంలో కూర్చుని మహా సౌందర్యవతి అయిన ఆ వేసే తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగం ఇస్తానన్నాడు ఆ వేస అందుకు సంతోషించి మూడు రోజులు పతివ్రతా ధర్మమును అనుసరించి అతన్ని సేవించగలనని తన సఖిచేత చెప్పించింది ఆ వైశ్యుడు ఆ మాటవిని నవ్వి కులస్త్రీకి వలె వేసికు అది ఎలా సాధ్యం అని విమర్శించాడు అప్పుడు ఆ నా విషయంలో మీకెట్టి సందేహము అక్కర్లేదు నేను త్రికరణ శుద్ధిగా ఆ మూడు రోజులు పాతివ్రత్యం అవలంబించగలను అని చెప్పి ఆ లింగంపై చేయి వేసి సూర్యచంద్రుడు సాక్షిగా ప్రమాణం చేసింది ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి ప్రేయసి ఇది నాకు ప్రాణంతో సమానం దీనికి ఏమైనా అయితే నేను ఉరిపోసుకుంటాను అన్నాడు ఆమె దానిని ఎంతో శ్రద్ధతో పూజించింది ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతంపురంలోకి వెళ్ళాక అదేం చిత్రము గాని మండపం క్షణంలో భస్మమైపోయింది ఆ కోతి కోడి కూడా బుగ్గైపోయాయి ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతున్నారు తెల్లవారక అది తెలిసి వైశ్యుడు అయ్యో నా ప్రాణలింగమే పోయింది నేనింక బ్రతకను అని ఏడుస్తూ అక్కడున్న బూడిదంతా గాలించినా ఆ లింగం దొరకలేదు అతడు ఒక చితి వెలిగించి ఆ మంటలలో దూకాడు అతని వెంటనే ఆ వేశ్య నాథ అని కేకలు పెడుతూ వచ్చి తన అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమైంది ఆమె బంధువులు ఆమెను వారించి వేస్రివైన నీకు ఇదేం వెర్రి అని ఎన్నో రీతులు చెప్పి వారించారు కానీ ఆమె వారి మాటలేమీ పట్టించుకొనక సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివృత్యం అవలంబించిన నాకు ఇదే ధర్మము నేనిప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా ఇరవై ఒక్క తరాల వారు నర్కంలో పడతారు నా ధర్మం నేను పాటిస్తే వారందరూ తరిస్తారు మరణమన్నది ఎప్పటికైనా తప్పదు కదా ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మం ఆచరించి తరించడం ఎంతో శ్రేష్టం అని చెప్పి అగ్నిలోకి దూకపోయింది వెంటనే శివుడు సాక్షాత్కరించి సుందరి నీ ధర్మ గుణాన్ని పరీక్షించి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను నీకిచ్చినది నా ఆత్మలింగమే ఈ మండపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కరించి స్వామి ఈ ముల్లోకాలలో ఎట్టి భోగము అక్కర్లేదు నాకి సంసారబంధం తొలగించి శాశ్వతమైన శివ సాయుధ్యం ప్రసాదించు అని ప్రార్థించింది శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుపోయాడు ఆనాడు మండపంలో అగ్నిలో పడి మరణించిన ఆ కోడి కోతి ఈ బిడ్డలుగా జన్మించారు పూర్వజనమ సంస్కారం వలన శివభక్తులై భస్మము రుద్రాక్షలు ఎంతో ప్రీతితో ధరిస్తున్నారు వీరి పుణ్యం చెప్పనలివి కానిది కనుక ఓ సాధ్వి రుద్రాక్ష ఇంత మహిమ గలది అని శ్రీగురుడు చెప్పారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ ఫలశ్రుతి ఈ అధ్యాయం పారాయణ ద్వారా రాజభోగాన్ని మరియు మోక్షాన్ని ప్రసాదిస్తుంది ಜೈ ಗುರುದೇವದ